అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టేల్స్కి స్వాగతం చెబుదాం. ఈరోజు మన కథ పేద సైనికుడు బేతాళ కథ. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన్ని వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడుస్తూ ఉన్నాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ ఎంతో ఓర్పుతో నువ్విన్ని శ్రమలను ఓర్చుకోవటానికి కారణం ఏమై ఉంటుందో తెలియటం లేదు. కీర్తి కోసమో, ధనం కోసమో, లేక అనాలోచితమంగా ఎవరికైనా వాగ్దానం ఇచ్చి ఉంటే అది నిలబెట్టుకోవటానికో అయితే మాత్రం చివరాఖరి వరకు కూడా తప్పకుండా నువ్వు విచారిస్తావు. ఏదీ శాశ్వతం కానీ ఈ లోకంలో మనిషి దేని పట్ల దురాశకు లోనవ్వకూడదు. ఇందుకు నిదర్శనంగా నీకు విభిన్నమైన వృత్తులు, మనస్తత్వాలు కలిగిన ముగ్గురు వ్యక్తుల కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పడం ప్రారంభించాడు. ఒకానొక అడవి ప్రాంతంలోని చాలా చిన్న గ్రామంలో ఒక పేదవాడు నివసిస్తూ ఉండేవాడు. అతడికి భార్య, పెళ్ళీడుకొచ్చిన ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. కుమార్తెలు పెళ్ళిళ్ళు చెయ్యాలంటే డబ్బు కావాలి. అది లభించే మార్గం తెలియక పేదవాడు ఎప్పుడూ విచారపడుతూ ఉండేవాడు. ఒకరోజు అతడి భార్య, ఇలా విచారిస్తూ కూర్చుంటే మనం మరింత చిక్కుల పాలవుతాం. నువ్వు రాజుగారి సైన్యంలో పనిచేస్తూ యుద్ధంలో గాయపడినందువలనే కదా ఉద్యోగం మానుకోవలసి వచ్చింది. నువ్వు రాజుగారి దగ్గరికి వెళ్ళి ఆ సంగతి చెప్పి సహాయం కోరితే ఆయన తప్పకుండా అంతో ఇంతో డబ్బు సహాయం చేస్తారు అని చెప్పింది. పేద సైనికుడికి భార్య ఇచ్చిన సలహా నచ్చింది. రాజు చాలా ధర్మబుద్ధి కలవాడని తనకి తెలుసు. అతడు వెంటనే అడవికి అవతల ఉన్న రాజధాని ప్రతిష్టాపురానికి బయలుదేరాడు. ఒకప్పుడు రాజుకి సేవ చేసిన సైనికుడు కావటం వలన అతడికి రాజుగారి దర్శనం తేలిగ్గానే జరిగింది. పేద సైనికుడు రాజుకు తాను వచ్చిన పని చెప్పి కొంత ధన సహాయం చేయమని కోరాడు. రాజు ఎంతో సానుభూతిని కనబరుస్తూ, మామూలు పరిస్థితుల్లో అయితే నీకు తప్పకుండా సహాయం చేసి ఉండేవాణ్ణి. కానీ ఆ మధ్య వచ్చిన వరదల కారణంగా మన రాజ్యంలోని ఉత్తర ప్రాంతంన యాభై గ్రామాలు బాగా దెబ్బతిన్నాయి. ఆ గ్రామ ప్రజలకు కొత్త నివాస స్థానాలు ఏర్పాటు చేసే వరకు ఎవరికీ కూడా ఎలాంటి ధన సహాయం చేయవద్దని నిన్ననే కోశాధికారికి నేనే తెలియపరిచాను.
అసలు సంగతి ఏమిటంటే ప్రస్తుతం కోశాగారంలో నష్టపోయిన ఆ గ్రామాల ప్రజలను ఆదుకోవటానికి కూడా సరిపడా ధనం లేదు అన్నాడు. క్షమించండి మహారాజా, పరిస్థితి ఇంత కష్టంగా ఉందని నాకు తెలియదు. నా నేను సెలవు తీసుకుంటాను అని ఆ పేద సైనికుడు అక్కడి నుంచి బయలుదేరాడు. అతడు తన గ్రామానికి ప్రయాణమై చీకటి పడే వేళ అడవిలో దారి తప్పాడు. దానికి తోడు ఉరుములు మెరుపులతో వాన ప్రారంభమైంది. పేద సైనికుడు ఈ రాత్రి ఎక్కడ తలదాచుకోవటమా అని దిక్కులు చూస్తూ ఉన్నంతలో ఒక కొండను ఆనుకుని ఒక శిథిలమైన ఇల్లు ఒకటి కనిపించింది. ఆ పేద సైనికుడు ఆ ఇంట్లోకి ప్రవేశించేంతలో ఒక నక్క, అడవి పిల్లి బయటికి పారిపోయాయి. కొన్ని గబ్బిలాలు కీచుకీచుమంటూ అతడి తల మీదుగా ఎగిరాయి. శిథిలమైపోయిన ఒక గోడవైపు నుంచి పాము బుసలు కొట్టుతున్న శబ్దం కూడా వినిపించింది. ఇప్పుడు ఏం చేయటమా అని ఆ సైనికుడు ఆలోచించే లోపలగా ఉరుములతో పాటు కళ్ళు జిగేల్మనిపించే మెరుపు మెరిసింది. ఆ కాంతిలో తన కేసి నడుస్తూ వచ్చిన పిశాచాన్ని ఒకదాన్ని ఆ పేద సైనికుడు చూశాడు. వెంటనే అక్కడి నుంచి పారిపోయటానికి వెను వెనక్కి తిరిగాడు. కానీ పిశాచం అతడి కంటే ముందే ద్వారం దగ్గరికి వెళ్ళిపోయి నిలబడింది. ఇక తనకు చావు తప్పదనుకున్న సైనికుడు గుండె దిటవు చేసుకుని మొండి ధైర్యంతో పిశాచం కేసి చూస్తూ నిలబడ్డాడు. భయపడకు, నేను పిశాచాన్నే అయినా నీకు మాత్రం ఏమీ హాని కలిగించను అని చెప్పింది పిశాచం. ఆ మాటలతో ధైర్యం తెచ్చుకున్న సైనికుడు, అలాగా, నేను నీకెలాంటి హాని చెయ్యబోవటం లేదు, నా దారిన నన్ను పోనీయొచ్చు కదా అన్నాడు. పిశాచం పెద్దగా నవ్వి, నువ్వు కావాలనుకున్నా నాకు ఎలాంటి హాని చెయ్యలేవు, కానీ ప్రయత్నిస్తే నాకు మేలు చెయ్యగలవు. ఈ క్షణంలో నీకు ఏదైనా మేలు చెయ్యాలి అన్న ఆలోచన నాకు కలిగింది. నీకేమైనా ధన సహాయం కావాలా అని అడిగింది. ధనమా? కావాలి అన్నాడు పేద సైనికుడు ఆశగా. ఎంత అని అడిగింది పిశాచం. సుమారుగా ముప్పై కాసుల బంగారం ఇచ్చావంటే నా కూతుళ్లకు పెళ్ళిళ్ళు చేసేస్తాను అన్నాడు సైనికుడు. ఆ జవాబు విని పిశాచం నవ్వడం ప్రారంభించింది. సైనికుడు ఆశ్చర్యపోతూ, ఎందుకు అలా నవ్వుతున్నావు అని అడిగాడు. నువ్వు వట్టి అమాయకుడిలా ఉన్నావు. ఈ పక్కనే ఉన్న గుహలో ఉన్న బంగారం అంతా నీకు ఇచ్చేస్తాను. అది బహుశా ముప్పై లక్షల బంగారు కాసులకి తక్కువగా ఏం ఉండదు. అందుకు ప్రతిఫలంగా నువ్వు నాకు ఒక సహాయం చెయ్యాలి.
పవిత్రమైన గయాక్షేత్రంలో శాస్త్రోక్తంగా నా అంత్యక్రియలు జరిపి రావాలి అన్నాడు పిశాచం. ఈ వింత కోరిక విని ఆశ్చర్యపోతున్న పేద సైనికుడితో పిశాచం గుహలో ఉన్న ధనాన్ని గురించి చెప్పింది. అప్పటికి రెండు తరాలకు పూర్వం ఆ ప్రాంతాలకు మహాక్రూరుడైన బందిపోటు దొంగ నివసిస్తూ ఉండేవాడు. వాడు దొంగతనాల్లో బాగా నేర్పరి. కొద్దిమంది అనుచరులతో ఆ అడవిలో పోతున్న ప్రయాణికుల్ని, వర్తకుల్ని, దూర ప్రాంతాల నుంచి వచ్చే గ్రామీణ యువకుల్ని, ధనికుల్ని, పట్టణాల్లో సంపన్నుల్ని దోచుకుంటూ ఉండేవాడు. అలా దోచిన ధనంతో ప్రతి ఒక్కరికి సమానంగా భాగం ఉంటుందని చెప్పి ఆ ధనాన్ని తన అనుచరుల సహాయంతో ఇక్కడి గుహలో చేరవేసేవాడు. కానీ ఒకరోజు రాజుగారి సైనికులు ఈ అడవిలో ఆ బందిపోట్లని చుట్టుముట్టారు. అప్పుడు జరిగిన యుద్ధంలో బందిపోట్ల నాయకుడు తప్ప మిగతా వాళ్ళందరూ ప్రాణాలను విడిచిపెట్టారు. బతికి బయటపడ్డ బందిపోట్ల నాయకుడు ఆ రోజు నుంచి గుహలో ఉన్న ధనానికి కాపలా కాస్తూ అక్కడే కాలం గడుపుతూ ఉన్నాడు. ఆ రహస్య ప్రదేశం వదిలి మరెక్కడికైనా వెళితే రాజుగారి సైనికులు పట్టుకుంటారని వాడి భయం. ఒక రోజున అడవిలో వాణ్ణి పెద్ద పులి చంపేసింది. ఆనాటి నుంచి వాడు పిశాచి రూపంలో ఆ ధనానికి కాపలా కాస్తూనే ఉన్నాడు. అలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఒకనాడు అడవిలో పోతున్న యాత్రికుడినొకడిని పిశాచం అతడికి జరిగిన సంగతి అంతా చెప్పి తన ఈ నికృష్టమైన పిశాచి బ్రతుకు పోవటానికి గయలో తన అంత్యక్రియలు జరపమని చెప్పింది. అందుకు ప్రతిఫలంగా గుహలో ఉన్న ధనం ఇస్తాను అని చెప్పింది. యాత్రికుడు ఒప్పుకున్నాడు. యాత్రికుడు గయ నుంచి తిరిగి వచ్చాక పిశాచం అతడికి గుహలో ధనం చూపించి పైశాచిక జీవనం నుంచి విముక్తి చెందింది. ధన వ్యామోహంలో చిక్కుకున్న యాత్రికుడు గుహ దగ్గరే ఒక ఇల్లు కట్టుకుని ధనానికి కాపలా కాస్తూ ఉన్నాడు. కొంతకాలం గడిచిన తర్వాత అతడు మరణించి పిశాచ రూపంలో ఇంకా దానికి కాపలా కాస్తూనే ఉన్నాడు. అతడి పిశాచమే ఇప్పుడు ఈ పేద సైనికుడితో మాట్లాడుతూ ఉంది. గయాక్షేత్రంలో ఆ కర్మకాండ అంతా నేను తప్పకుండా చేస్తాను. ఆ ధనం ఉన్న చు ఉన్న చోటు చూపించు అన్నాడు సైనికుడు ఉత్సాహంగా. ముందు గయ వెళ్ళి చెయ్యవలసిన పని ముగించుకుని రా, ఆ తర్వాత ఆ గుహలోని ధనం చూపిస్తాను అని అంది పిశాచం. పేద సైనికుడు అందుకు సరేనన్నాడు. వాన గాలి తగ్గగానే పిశాచం అతడికి అడవి నుంచి బయటపడేందుకు సరైన మార్గం చూపించింది.
సైనికుడు గయ వెళ్ళి శాస్త్రవిధిగా కర్మ జరిపి కొద్ది కాలంలోనే అడవికి తిరిగి వచ్చాడు. పిశాచి శిథిల గృహం ముందు అతన్ని కలుసుకుని, నీకోసమే ఎదురు చూస్తూ ఉన్నాను, నీ సాయానికి చాలా కృతజ్ఞుణ్ణి. నా వెంటరా, నీకు ధనం ఉన్న గుహ చూపించి ఈ పిశాచ రూపం నుంచి నేను త్వరగా విముక్తి పొందుతాను అని చెప్పింది ఉత్సాహంగా. పేద సైనికుడు పిశాచం వెంట వెళ్ళాడు. ఆ శిథిలమైన గృహం వెనుక ధనం దాచిపెట్టిన గుహ ఉంది. ఆ గుహ ద్వారానికి ఒక పెద్ద బండరాయి ఒకటి అడ్డుగా ఉండటంతో పాటు దాని చుట్టూ కూడా అడవి మొక్కలు, తీగలు అల్లిబిల్లిగా అల్లుకుని ఉన్నాయి. ఇది ధనం ఉన్న గుహ. అడ్డుగా ఉన్న రాయిని తొలగించి ఆ ధనం నీకు ఇచ్చేస్తాను అంది పిశాచి. పేద సైనికుడు ఒక క్షణం ఆలోచించి పిశాచితో, నీకు నేను చాలా కృతజ్ఞుణ్ణి, ఆ రాయి తొలగించవలసిన పని లేదు అని చెప్పి అప్పటికప్పుడే బయలుదేరి రాజధాని ప్రతిష్టాపురానికి వెళ్ళాడు. ఆ పేద సైనికుడు రాజును కలుసుకుని, మహారాజా, వరద బాధితులైన గ్రామీణుల సహాయానికి మీకెంత ధనం కావాలి అని అడిగాడు. ఆ ప్రశ్న విని రాజు చాలా ఆశ్చర్యపోయాడు. అంతకు కొద్ది రోజుల ముందే పేద సైనికుడు ధనం కోసం తన దగ్గరకు వచ్చిన సంగతి ఆయనకు గుర్తు వచ్చింది. అయినా రాజు అతన్ని ఇరవై లక్షల బంగారు కాసులు దొరికే అవకాశం ఉన్నదా అని అడిగాడు. ఇరవై కాదు, మీరు నా వంట వస్తే ముప్పై లక్షల బంగారు కాసులు ఇవ్వగలను అన్నాడు పేద సైనికుడు. రాజుకు కలిగిన ఆశ్చర్యం అంతా ఇంతా కాదు. ఈ సైనికుడు ఏమైనా పిచ్చివాడయ్యాడేమో అన్న అనుమానం కూడా ఆయనకు కలిగింది. కానీ అతడి మాటల్లో ఏదో నిజాయితీ కనిపించటంతో రాజు తన మంత్రి సేనానాయకుడితో పాటు కొంతమంది అంగరక్షులతో సైనికుడి వెంట ఆ అడవికి వెళ్ళారు. అక్కడ గుహలో వాళ్లకు నిధి కనిపించింది. దాన్ని రాజు నగరానికి పట్టించుకుపోయి వరద బాధితులకు సహాయం చేయటానికి ఏర్పాట్లు చెయ్యమని మంత్రితో చెప్పి పేద సైనికుడితో, నీకు ఆ నిధిలో కొంత భాగం ఇవ్వటం న్యాయం, తీసుకో నువ్వు అన్నాడు. వద్దు మహారాజా, ఆ ధనమంతా వరద బాధితుల సహాయానికి వినియోగించండి. అయినా మీకిచ్చిన బహుమతిలో నుంచి తిరిగి కొంత నేనెలా తీసుకోగలను అన్నాడు పేద సైనికుడు. అలా అయితే నా కోశాగారం నుంచి కొంత ధనం తీసుకో అని రాజు పేద సైనికుడికి యాభై వేల బంగారు కాసులు ఇప్పించడమే కాకుండా నిండు సభలో అతనికి గౌరవించి సత్కారం కూడా జరిపించాడు.
బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకు చాలా సందేహాలు కలుగుతున్నాయి. బందిపోట్ల నాయకుడు యాత్రికుడు బతికినంతకాలం కూడా గుహలోని ధనాన్ని దమ్మిడీ కూడా ఖర్చు చేయకుండా కుక్కలా కాపలా కాసి మరణించిన తరువాత పిశాచాలయి దాని మీద విరక్తి ఎందుకు పడ్డారు? పేద సైనికుడు ఆ ధనాన్ని తనదిగా చేసుకోవచ్చును కదా. ఆ పని చెయ్యకపోగా దాన్ని చూడటానికి కూడా ఎందుకు ఒప్పుకోలేదు? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. అందుకు విక్రమార్కుడు, పిసినారితనం కొద్దీ అదే పనిగా ధనం కూడబెట్టేవాళ్ళు ఏదో ఒకరోజు దాన్ని తమకు తోచిన విధంగా అనుభవించగలము అని అనుకుంటారు. కానీ చనిపోయి పిశాచాలైన తరువాత ఆ ధనం తమకు ఎందుకు పనికిరాదని గ్రహిస్తారు. ఆ కారణం వల్లనే శాస్త్రోక్తంగా అంత్యక్రియలు జరిపించుకుని పిశాచ జీవితం నుంచి బయటపడటానికి ఆరాటపడతారు. ఇకపోతే పేద సైనికుడు చాలా ఇంగిత జ్ఞానం కలవాడు. గయలో తనకు అంత్యక్రియలు జరగనిదే ఆ నిధిని చూపించేందుకు పిశాచం ఒప్పుకోకపోవటానికి కారణం ఏమిటో అతడు పసిగట్టాడు. ఒకసారి ఆ నిధిని చూడటం జరిగితే తనలాగే అతడు కూడా ధన వ్యామోహంలో అక్కడే ఉండిపోతాడని పిశాచం అనుమానించింది. హత్యల ద్వారా, దారి దోపిడీల ద్వారా అనేక మందిని హింసించి కూడబెట్టిన ధనం శాపగ్రస్తమైందని ఆ పేద సైనికుడు గ్రహించాడు. అందుచేతనే అతడు ముందుగా ఆ నిధిని చూడటానికి నిరాకరించటం జరిగింది. దాన్ని చూసిన యాత్రికుడు ధనలోభం కొద్దీ అక్కడి నుంచి వెళ్ళలేక చచ్చి పిశాచమై దానికి కాపలా కాస్తూ వాడు కూడా పిశాచైపోయాడు. ధనానికి తాను యజమానిని కావటానికి బదులు ధనం తనకు యజమాని అయ్యే దుర్దశ తనకు కలగకూడదని పేద సైనికుడు ముందుగానే జాగ్రత్త పడ్డాడు. ఇక్కట్లలో ఉన్న వాళ్లకు సహాయపడటం ద్వారానే అలాంటి ధనానికి పవిత్రత కలుగుతుంది. అందుకే అతడు దానిలోంచి భాగం కూడా తీసుకోవటానికి ఇష్టపడలేదు. రాజు దాన్ని వరద బాధితులకు సహాయం చేయటానికి ఖర్చు పెట్టవలసిందిగా సలహా ఇచ్చాడు అని చెప్పాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరుగు చెట్టెక్కాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.